రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ ఎర్రవాడు గారు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి అన్యాయానికి గురవుతున్న సందర్భంగా మరి అందరూ కూడా కార్యకర్తల కోసం ఒక డిజిటల్ బుక్ని మొన్ననే విజయవాడలో ఆవిష్కరించడం జరిగింది. దానిలో భాగంగా నర్సీపట్నం ఏరియాలో కూడా ఈరోజు మరి పార్టీ ఆధ్వర్యంలో, పార్టీ నాయకుల ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో మరి డిజిటల్ బుక్ కూడా ఈరోజు మరి ఆవిష్కరించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంవత్సర కాలంలో, ముఖ్యంగా ఈ సంవత్సరాల కాలంలో నర్సీపట్నం నియోజకవర్గంలో ఎన్నో దాడులు, ఎన్నో అరాచకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అక్రమ కేసులు కూడా పెట్టిన సంగతి మీ అందరూ కూడా తెలియపరుస్తున్నారు. అందుకనే మరి అక్రమంగా పెట్టిన వారిని, మరి అక్రమంగా ఇబ్బంది పెట్టిన వారిని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈ డిజిటల్ బుక్లో మేమందరం కూడా మరి నమోదు చేస్తున్నాం. వచ్చే 3 సంవత్సరాల తర్వాత, 3.5 సంవత్సరాల తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ బుక్ ఓపెన్ చేసి ఎవరైతే అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైతే ఇబ్బందులు పెట్టారో మా నాయకుల్ని వారందరి మీద కూడా చట్టపరంగా న్యాయం చేస్తామని చెప్పి, వాళ్ళందరూ కూడా శిక్ష పడేలా చేస్తామని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ, ఒక్కసారి ఒక నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి ఈ సంవత్సరాల కాలంలో ఏం జరిగిందో ఒకసారి స్క్రీన్ మీద కూడా చూపించడం జరుగుతుంది. నెంబరు 1, ఫస్ట్ ఏదైతే ఆ రోజు ఎన్నికల కౌంటింగ్ అయిన వెంటనే రౌతు జగదీష్ అని చెప్పి మన పార్టీకి సంబంధించిన నాయకులు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. ఆయన్ని మరి చేతి మీద చూడండి ఏ విధంగా నరికేశారు, చెయ్యి కూడా చేశారు. ఆ రోజు కౌంటింగ్ అయిన రోజుని రౌతు జగదీష్ అని ఆయన్ని తెలుగుదేశం పార్టీ రౌడీలు దాడి చేశారు. ఎక్కడ కూడా అంత జరిగినప్పటికీ కూడా ఎక్కడ కేసు లేదు. ఆ రోజు మరి సిఐగా క్రాంతి కుమార్ గారు ఉన్నారు. మరి ఎటువంటి పరిస్థితులు కూడా ఆయన ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు ఆయన మీద. అంటే ఆ విధంగా జరిగింది. అలాగే రెండోది చీడిగొమ్మకి సంబంధించి మా పార్టీ నాయకులు చాలా మంది కూడా ఆ రోజు అదే రోజు కౌంటింగ్ రోజే బయట ఉంటే రోడ్డు మీద ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది సుమారుగా ఒక ముగ్గురు రెచ్చగొట్టి మా పార్టీ నాయకులు కొట్టడమే కాకుండా కొట్టిన తర్వాత మళ్ళీ చూడండి వాళ్ళు ఎలా కొట్టారు, కాళ్ళ మీద కానీ దాని మీద కానీ కొట్టడమే కాకుండా మా పార్టీ నాయకుల్ని వాళ్ళ మీద కేసులు పెట్టి సుమారుగా 24 రోజులు జైల్లో పెట్టారు. అంటే ఎంత దౌర్భాగ్యం అంటే మా వాళ్ళే రెచ్చగొట్టడం, మా వాళ్ళే కొట్టడం, మళ్ళీ కేసులు పెట్టి 24 రోజులు సుమారుగా 13 మంది జైల్లో ఉన్నారు. మరి ఆ రోజు ఎస్ఐ కృష్ణారావు గారు ఉన్నారు గొలుగొండ మండలానికి సంబంధించి, ఎక్కడ కూడా మేము ఇచ్చిన కేసు కూడా పట్టించుకోలేదు. ఆ విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తున్నారు. అలాగే మూడోది, సుమారుగా అదే రోజు కౌంటింగ్ రోజుని వేంబోయినపాలెంలో ఒక వాలంటీర్, మహిళా వాలంటీర్ మీద ఎంత బూతులు అంటే చాలా దారుణమైన బూతులు, చెప్పుకోలేని మాటల్లో చెప్పలేని బూతులు ఆ పార్టీ నాయకులు వేంబోయినపాలెంకి సంబంధించిన టీడీపీ నాయకులు చేసే దాని మీద పోలీసులు ఫిర్యాదు చేసాం, ఎఫ్ఐఆర్ కట్టారు, కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
అదొక విషయం. అలాగే ఒక్క బూత్ కన్వీనర్ ఉన్నారు కొల్లి అప్పలనాయుడు, వాళ్ళ తల్లి కొల్లి సత్యవతి, కొల్లి రామారావు అని చెప్పి మరి ఎర్రగన్నపాలెం మాకరపాలెం సంబంధించి ఎర్రగన్నపాలెంలో మరి ఆయన మీద కూడా సుమారుగా 5 టీడీపీ నాయకులు మరి దాడి చేశారు. ఏ విధంగా దాడి చేశారు చూశారు. ఆ విధంగా విశ్లేషణ కొద్దిగా వాళ్ళిద్దరూ ఆ విధంగా దాడి చేసిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా నెక్స్ట్ తర్వాత గజ్జి రాంబాబు, ఎరకంపేట చిలుకూరు మండలం గజ్జి రాంబాబు, అలాగే గజ్జి నారాయణమూర్తి ఎరకంపేట, ఆయన పాక తగలబెట్టేశారు గజ్జి రాంబాబు. అలాగే గజ్జి నారాయణమూర్తి కూడా ఎరకంపేట చిలుకూరు గ్రామం పాక తగలబెట్టేశారు. అలాగే పట్నాల శనిబాబు ఎరకంపేట చిలుకూరు గ్రామం, తర్వాత వెనక్కి వచ్చారు ఆయన తన పాక. అంటే ఈ ముగ్గురి కూడా టీడీపీ నాయకులు పాక తగలబెట్టిన సంగతి కూడా ఒకసారి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చుక్కా రాంబాబు అని చెప్పి నాతవరం మండలం వైపీపట్నం, ఆయన కూడా టీడీపీ వారు దాడి చేశారు. చుక్కా రాంబాబు చూడండి ఏ విధంగా దాడి చేశారు. మరి నాతవరం ఎస్ఐ గారు ఉన్నప్పుడు మొయ్య రామారావు గారు ఎటువంటి అసలు పట్టించుకోలేదు. నాతవరం ఎస్ఐ గారు కేసు పెట్టారు కానీ అసలు పట్టించుకోలేని పరిస్థితి, ఆ విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. అలాగే సబ్బవరం పీటర్ గారు అని చెప్పి నాతవరం మండలం డిఆర్ఓకి సంబంధించిన ఆయనది 3 ఎకరాల తోట, బ్రహ్మాండమైన జీడి తోట ఆ రోజు వెళ్ళారు చెప్పడం జరిగింది. 3 ఎకరాల తోటను నరికేశారు. అయినప్పుడు కూడా అక్కడ ఎస్ఐ గారు రామారావు గారు కేసు నమోదు చేశారు కానీ వాళ్ళు ఎవరో తెలిసినప్పటికీ కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి అని చెప్పి తెలియపరచడం జరుగుతుంది. అలాగే గుడపర్తి నాగేశ్వరరావు నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించిన నాయకులు, ఆయన కూడా టీడీపీ వారు దాడి చేశారు ఆయన మీద. మరి గొలుగొండ మరి నర్సీపట్నం టౌన్ సిఐ గారు గోలంగి గోవిందరావు గారు ఎక్కడ కూడా పట్టించుకోలేదు, అన్ని దెబ్బలు తగిలినా సరే మరి సిఐ టౌన్ సిఐ గారు గోవిందరావు గారు పట్టించుకోలేని పరిస్థితి. అలాగే బయలుపూడి రామచంద్ర, బయలుపూడి నాని యల్లవరం సంబంధించింది మా పార్టీ నాయకులు, వాళ్ళని సుమారుగా 6 దాడి చేయడమే కాకుండా అంత మమ్మల్ని దాడి చేసి మరి తిరిగి మరి అన్యాయంగా మా మీద కేసు పెట్టారు. మళ్ళీ మా మీద కేసు పెట్టారు ఎస్ఐ. అప్పుడు పప్పల రామారావు గారు మమ్మల్ని దాడి చేయడం కాకుండా మా పార్టీ నాయకుల్ని మళ్ళీ మా మీద పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిన సంగతి మరి ఎస్ఐ పప్పల రామారావు గారు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ సంబంధించి మరి మన పార్టీ అధ్యక్షుడు ఏకా శివప్రసాద్, మరి వైస్ చైర్మన్ కోనక రామకృష్ణ గారు, అలాగే మార్కెట్ బుద్ధ గారు, నాయక్ గారు కూడా ముగ్గురు కౌన్సిలర్ గారు ఆ రోజు ఇసుక దౌర్జన్యంగా పట్టిపోతున్నారు దొంగతనం అని చెప్పి అడ్డుకుంటే అడ్డుకున్న వాళ్ళ ముగ్గురు మీద కూడా మరి కేసులు మరి నర్సీపట్నం రూరల్ సిఐ ఎల్ రేవతమ్మ గారు, అలాగే ఎస్ఐ కొండపరెడ్డి రాజారావు గారు, నర్సీపట్నం తహసీల్దార్ రామారావు గారు కూడా మా ముగ్గురి మీద ఎవరైతే మా పార్టీ నాయకులు పట్టుకున్నారో పట్టుకున్న వాళ్ళ మీద ముగ్గురి మీద కూడా కేసులు పెట్టిన సంగతి మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇది ఏదైతే అక్రమంగా కేసులు పెడుతున్నారో మా పార్టీ నాయకుల మీద, మేము ఒక పిలుపునిచ్చిన తర్వాత మా పార్టీ నాయకులందరూ కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మరి శాంతియుత ధర్నా నిర్ణయం తీసుకున్నప్పుడు మమ్మల్ని అందరినీ కూడా రోడ్డు మీద రాగానే సుమారుగా 44 మంది మీద మమ్మల్ని అందరినీ కూడా మరి టౌన్ సిఐ గోలంకి గోవిందరావు గారు, నర్సీపట్నం సిఐ రవితమ్మ గారు 44 మంది మీద మా మీద కేసులు పెట్టడం జరిగింది. ఇదే కాకుండా సుమారుగా కర్రీసీని గారు, రాజు వీరిద్దరూ మా పార్టీ నాయకులు, స్టేట్ అప్పుడు డైరెక్టర్గా కూడా చేశారు కర్రీసీని గారు. ఆయన రాజు ఆయన తాలూకా ఇద్దరు కూడా మరి బండి మీద వెళ్తుంటే ఒక రౌడీ షీటర్, టీడీపీకి సంబంధించిన రౌడీ షీటరు వాళ్ళ మీద దాడి చేశారు. దాడి చేసి కంప్లైంట్ చేసినప్పటికీ కూడా మరి సిఐ గోలంకి గోవిందరావు గారు, టౌన్ సిఐ గారు ఎక్కడా పట్టించుకోలేని పరిస్థితి. అది కూడా హాస్పిటల్లో ఆ రోజు దెబ్బతిన్నప్పుడు మేము వెళ్ళిన స్థితి ఇదంతా కూడా. అదేవిధంగా ఏదైతే రాజు దెబ్బతిన్నాడో రాజుకు సంబంధించిన భార్య కనకదుర్గ, దొంగపూడి కనకదుర్గ అక్కడికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక ఇద్దరు ఫిర్యాదు చేయడానికి మళ్ళీ వెళ్తే ఒక ఇద్దరు టీడీపీ నాయకులు ఆవిడ బెదిరించడమే కాకుండా రాజు భార్య పోలీస్ స్టేషన్కి వెళ్తే టీడీపీ లీడర్లు బెదిరించడమే కాకుండా మరి కంప్లైంట్ కూడా ఇచ్చారు. డైరెక్ట్గా ఎస్పీ గారికి కంప్లైంట్ చేసింది. ఒక ఇద్దరు టీడీపీ నాయకులు వచ్చి మిమ్మల్ని బెదిరించడమే కాకుండా మీ మీద రేపు రాబోయే రోజుల్లో ఇబ్బంది పెడతామని చెప్పి డైరెక్ట్గా నేరుగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు బెదిరించమన్నట్టుగా చెప్తున్నారు. దాన్ని ఎస్పీ గారు కూడా ఫిర్యాదు చేశారు. ఎస్పీ గారు ఏమో ఇక్కడ సిఐ గోవిందర్ గారు పంపించారు. అయినా కానీ మరి టౌన్ సిఐ గారు మరి గోలంకి గోవిందర్ గారు పట్టించుకోలేదని చెప్పి మరి తెలియపరచడం జరుగుతుంది. అదే కొత్త ఎర్రవరానికి సంబంధించి ఎర్రవరం గుడివాడ గంగగారు ఏఎల్ చిన్న వీరందరూ కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పి మరి పోలీస్ స్టేషన్ పంపించి, పోలీస్ స్టేషన్ పిలిపించి గొలుగొండ ఎస్ఐ గారు బక్కపు రామారావు గారు అన్యాయంగా స్టేషన్లో 1-2 రోజులు అన్యాయంగా అక్కడే ఉన్నారు. దానికి సంబంధించిన విషయం కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే మన మున్సిపాలిటీకి సంబంధించి చిటికల ఖానా అన్యాయంగా మరి ఏ విధంగా ఆ రోజు మరి కూల్చేసిన సంగతి మీకు తెలియపరుస్తున్నాను. ఆ రోజు మున్సిపల్ కమిషనర్ సురేంద్ర గారు, డిపిఓ ఎంఆర్ఓ రామారావు గారు, మరి అలాగే టౌన్ సిఐ మరి గోలంకి గోవిందరావు గారు కూడా మరి ఈ కార్యక్రమం చేశారని చెప్పి మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా రెడ్డి అంకులయ్య గారు అని చెప్పి ఆయన ఎర్రపాలెం శెట్టిపాలెం పంచాయతీ, పాపం ఆయన సొంత ఇల్లు నిర్మాణం చేస్తూ పక్కనే సొంత భూమిలోనే మట్టి తీసుకుంటాడు. పాపం ఆయన భూమిలోనే పక్కనే ఉన్న మట్టి తీసుకుంటుంటే కావాలని టీడీపీ వాళ్ళు ఆయన్ని పట్టించి మరి ఎంఆర్ఓ గారు ఆ రోజు ఎస్ఐ దామోదర్ నాయుడు గారు 12 రోజులు స్టేషన్ దగ్గర పెట్టి సుమారుగా 30,000 జరిమానా వేయడమే కాకుండా సుమారుగా ఏదైతే జేసీబీ ట్రాక్టర్ అవన్నీ కూడా అద్దె చేశాడో సుమారుగా 1,00,000 రూపాయలు అయినాయి పాపం. 1,30,000 రూపాయలు. అంటే అదే రోజు సొంత భూమిలో ఆయన తవ్వుకుంటే అక్రమంగా కేసు పెట్టడమే కాకుండా మరి పెట్టిన ఫైన్ వేస్తే ఒక రోజులో అయిపోతుంది. 12 రోజుల పాటు స్టేషన్లో పెట్టడం వల్ల సుమారుగా ఆయన 1,30,000 రూపాయలు అన్యాయంగా కట్టించుకున్న సంగతి తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా అలాగే కర్రీసీన్ గారు, కర్రీ సత్యనారాయణ గారికి సంబంధించి ఇల్లులు కూడా అక్కడ ప్రాపర్టీ కూడా మరి అన్యాయంగా కూల్చివేశారు. మరి దానికి మున్సిపల్ కమిషనర్ సురేంద్ర గారు, టీపీఓ, ఎంఆర్ఓ రామారావు గారు, ముఖ్యంగా టౌన్ సిఐ గారు గోలంకి గోవిందరావు గారు కూడా ఆ రోజు ఆ కార్యక్రమం చేసిన సంగతి అందరూ కూడా తెలుసు. అదే ఇంకా మా పార్టీ నాయకుడు, యూత్ నాయకుడు అల్లంపల్లి ఈశ్వరరావు సంబంధించి టౌన్లో మరి తప్పుడు కేసులు పెట్టి మరి ఆ రోజంతా కూడా అక్కడే స్టేషన్లో పెట్టారు. టౌన్ సిఐ మరి గోడ గోవిందరావు గారు అని చెప్పి మరి ఆ రోజు కేసు పెట్టిన సంగతి కూడా మీరు పరామర్శ కూడా లేదు ఆ రోజు. దానికి సంబంధించి ఆ క్లిప్పింగ్ చూపిస్తాం. అదే కాకుండా మా కలిసి ఇందాకైతే ఏదో చెప్పామో మా పార్టీ లీడరు ఆయన అక్రమంగా కర్నూలు జిల్లాలో అక్కడ కంప్లైంట్ ఇప్పించి సుమారుగా 40 రోజులు 50 రోజులు అక్కడే ఉండే విధంగా మరి అన్యాయంగా అరెస్ట్ చేశారు. సిఐ గోవర్ధన్ గారు ఇచ్చి వారిని పంపించి మరి అరెస్ట్ చేసిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఆ క్లిప్పింగ్ కూడా అక్కడ బెయిల్ కూడా వచ్చిన తర్వాత అలాగే పులివెల శ్రీను అని చెప్పి మరి మెట్టపాలెంకి సంబంధించి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడని చెప్పి మా రూరల్ ఎస్ఐ మరి పోలీస్ స్టేషన్కి ఎవరైతే కానిస్టేబుల్ త్రిమూర్తులు గారు తీసుకొచ్చి ఎస్ఐ కొండపరెడ్డి రాజారావు గారు ఆయన ఎంతో బెదిరించాడు. సోషల్ మీడియాలో ఎట్టి పరిస్థితులు కూడా ఇలా పెడితే రేపు రాబోయే రోజులు ఇబ్బంది పడతామని చెప్పి మరి టౌన్ ఎవరైతే రూరల్ ఎస్ఐ గారు ఉన్నారో ఆయన కూడా బెదిరించిన సంగతి మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా మరి మాకవరపాలెం మండలానికి సంబంధించి మరి మా పార్టీ లీడర్లు సుమారుగా 6 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన దాన్ని తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి 6గురిని 7గురిని కూడా మరి అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళకి అక్రమంగా ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మాకవరపాలెం సంబంధించి సిఐ గోవర్ధన్ గారు టౌన్ సిఐ గారు, రూరల్ ఎస్ఐ రేవతప్ప గారు, వీళ్ళందరూ కూడా ఆరుగురిని తెల్లవారుజామున 7గురిని కూడా అరెస్ట్ చేసి మరి కోర్టుకి సబ్మిట్ చేశారు. ఎంత దారుణం అంటే 6 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కూడా తీసుకొచ్చారు. అంటే ఇది కొత్త సాంప్రదాయం తీసుకొస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అంటే గతంలో ఇప్పుడు కూడా రేపు రాబోయే రోజుల్లో మన అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో 5 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు కూడా తీసుకురావచ్చనే సంస్కృతిని మరి తీసుకొచ్చిన సంగతి మరి అలవాటు చేస్తున్నారు. దాన్ని రేపు రాబోయే రోజుల్లో కూడా అదే మేము అవలంబిస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే వేములపూడికి సంబంధించి ఒక యువకుడిని అక్రమంగా చంపేశారు. చంపేసినప్పుడు కూడా ఎక్కడ టౌన్ రూరల్ సిఐ గారు రేవతప్ప గారు, రూరల్ ఎస్ఐ రాజారావు గారు కూడా ఎక్కడ పట్టించుకోలేదు. ఒక కుర్రోడిని అక్రమంగా చంపేస్తే పట్టించుకోలేని పరిస్థితి. దాన్ని మేము ఎస్పీ గారికి నేనే స్వయంగా వెళ్ళి ఎస్పీ గారికి నేను కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా ఎస్పీ గారు కింద స్థాయి అధికారులు పంపించినప్పుడు కూడా ఒక చనిపోయిన వ్యక్తిని మరి చంపిన వ్యక్తిని ఒకసారి ఎఫ్ఐఆర్ కూడా వేయలేని పరిస్థితి అని చెప్పి మరి మీకు తెలియపరచడం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా మేము తీసుకున్నాం, అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. అలాగే చూస్తే అల్లంపల్లి ఈశ్వరరావు మళ్ళీ ఒకసారి మరి టీడీపీ నాయకులు వారి మీద దాడి చేశారు. మరి దాడి చేసిన తర్వాత టీడీపీ నాయకులు అంటే గతంలో ఎవరైతే దాడి చేశారో మళ్ళీ దాడి చేసిన సంఘటన ఒకసారి ఆ రోజు డిఎస్పీ గారు కూడా రావడం జరిగింది, వారిని కూడా వెళ్ళి కలవడం జరిగింది. అలాగే ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా రాజపల్లి సర్వే నెంబర్ జరుగుతున్న 737లో అనుమతి లేకుండా రోడ్డు వేస్తారని చెప్పి మరి ఏదైతే కలెక్టర్ గారు రోడ్డు వేస్తున్నారో అనుమతి లేకుండా అని చెప్పి ఆ కలెక్టర్ గారి మీద, ఇక్కడ ఆర్డీఓ గారి మీద, కలెక్టర్ గారి మీద కూడా కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో మాకవరపాలెం పోలీస్ స్టేషన్లో మరి కంప్లైంట్ ఇచ్చారు. మరి దాని మీద కనీసం ఎఫ్ఐఆర్ కూడా లేదు, ఏం యాక్షన్ లేదు. ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మాకవరపాలెం సంబంధించి ఏ యాక్షన్ తీసుకోలేదని చెప్పి తెలియపరచడం జరుగుతుంది. అదే కాకుండా భీమపంచిపాలెం మరియు శెట్టిపాలెంకి సంబంధించి అక్కడ ఆంధ్రాకు వెళ్ళే రూట్లో మరి రోడ్డు వెడల్పు చేయాలనే ఉద్దేశం మీద సుమారుగా చెట్లన్నీ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక నాయకుడు అక్రమంగా చెట్లన్నీ నరికేశాడు. అటు ఇటు నరికి సుమారుగా 40 లక్షల రూపాయలు విలువ చేసే ఆ చెట్టును అమ్ముకొని మరి జేబులో వేసుకున్నాడు. దానికి సంబంధించి మా పార్టీ నాయకులు, మన మాకవరపాలెంకి చెందిన పార్టీ నాయకులు, పార్టీ శక్తిలో ఆధ్వర్యంలో మరి ఎంపీపీ గారు మొత్తం అందరూ కూడా పార్టీ నాయకులు వెళ్ళి మరి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసినప్పుడు కూడా మరి ఏ రోజు కూడా మరి ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మరి పట్టించుకోలేదని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా సోషల్ మీడియాకి సంబంధించి సరుకులు సంబంధించి మన యూత్ సంబంధించిన చిన్న నాయకుడిని ఆయన్ని తప్పుడు కేసులు పెట్టి అన్యాయంగా జైలు పంపించడమే కాకుండా మరి నాతవరం ఎస్ఐ గారు చల్లా ఎస్ఐ గారు భీమారావు గారు ఆయన కూడా పాపం ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. రోజు ఇబ్బందులు పెట్టడం, స్టేషన్ రమ్మంటాం, స్టేషన్లో కూర్చోబెట్టడం, జైలు కూడా పంపించారు రామారావు గారు అని చెప్పి భీమారావు గారు అని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, అలాగే వైద్య పార్టీకి సంబంధించి మరి దుగ్గల నరసింహమూర్తి కూడా మరి టీడీపీ వాళ్ళు దాడిలో ఏలు విరిగిపోయింది. అయినప్పుడు కూడా కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా అక్కడ నాతవరం ఎస్ఐ మరి చల్లా భీమారావు గారు పట్టించుకోలేదని చెప్పి మరి తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే నైదాన్ శ్రీనివాస్ భీమపల్లి మా పార్టీ యొక్క యూత్ లీడర్, ఆయనపై నలుగురు టీడీపీ వాళ్ళు దాడి చేశారు. దాడి చేసి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే మళ్ళీ నీ మీద మేము లేనిపోని కేసులు పెడతామని చెప్పి బెదిరించి వెనక్కి పంపించిన పరిస్థితి. దాని మీద కూడా మరి ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మరి యాక్షన్ తీసుకోలేదని చెప్పి మరి తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇంకా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు మరి ఏదైనా చేస్తున్నా దాని మీద అంబేద్కర్ గారి విగ్రహం వద్ద పూలమాల వేసి గాంధీ గారి విగ్రహం వద్ద మరి నిరసన చేయాలని చెప్పి మా పార్టీ నాయకులందరూ కూడా నిర్ణయం చేసుకున్న మేరకు ఆ రోజు సుమారుగా ఒక 20 నుంచి 30 మందిని మమ్మల్ని అందరినీ కూడా మాకవరపాలెం స్టేషన్లో, కోటవురట్ల స్టేషన్ కూడా మరి సిఐ గోవిందరావు గారు అన్యాయంగా మరి కేసు పెట్టి, ఎందుకంటే మెడికల్ కాలేజ్ అనేది మన ప్రాంతంలో ఉన్న వేలాది మందికి మరి సంబంధించింది, దాన్ని ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పి మనందరం కూడా ఒక నిరసన కార్యక్రమం, శాంతియుత నిరసన కార్యక్రమం చేస్తే దాన్ని కూడా మరి సిఐ గోవిందరావు గారు మమ్మల్ని అందరినీ కూడా సుమారుగా 20 మంది పైగా అందరినీ కూడా అరెస్ట్ చేసి కేసులు పెట్టారని చెప్పి మీద తెలియపరుస్తూ, మరి చివరిగా అదే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు మరి చలో మెడికల్ కాలేజీ అనే కార్యక్రమాన్ని పార్టీ మరి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మా పార్టీ నాయకులందరూ కూడా ఆ రోజు మేము మెడికల్ కాలేజీకి వెళ్ళాం. అక్కడ కూడా సుమారుగా 40 మంది పైగా మరి ఎస్ఐ దామోదర్ నాయుడు గారు, సిఐ రేవణ్ణ గారు అన్యాయంగా మా అందరి మీద కేసులు పెట్టారని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తూ, ఈ విధంగా ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మా దగ్గరికి వచ్చిన సంఘటనలు కొన్ని జరిగినాయి. ఇవన్నీ కూడా మేము ఒకటే మీ పత్రికా మిత్రులందరూ రకంగా మీ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మిగతా అధికారులందరూ కూడా ఒకటే చెప్తున్నాం. ఈ రోజు వరకు కూడా ఈ 1.5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల ఒత్తిడి మేరకు ఎన్నో కేసులు, అక్రమ కేసులు, తప్పుడు కేసులు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. దయచేసి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పటి నుంచి సరే ఆపండి. లేని పక్షంలో రేపు రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. 3.5 సంవత్సరాల తర్వాత అయిన తర్వాత ఇవన్నీ కూడా ఇప్పుడు డిజిటల్ దాంట్లో మేము డిజిటల్ బుక్లో నమోదు చేస్తాం. ఇవన్నీ కూడా ఇక నుంచి 3 సంవత్సరాలు కూడా ఏ అన్యాయం జరిగినా సరే అవన్నీ కూడా డిజిటల్ బుక్లో మేము నమోదు చేస్తాం. నమోదైన తర్వాత ఎట్టి పరిస్థితులు కూడా మేము కాంప్రమైజ్ అయినా సరే ఆ డిజిటల్ బుక్ కాంప్రమైజ్ అవ్వదు. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ బుక్ ఓపెన్ అవుతుంది, దాని పని చేసుకుపోతుంది. దాని పని చేసుకుంటూ ఒక కమిటీ ద్వారా చట్టపరంగా న్యాయపరంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారో వారిని చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది. ముఖ్యంగా అధికారులు ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, మిగతా అధికారులు అందరూ కూడా ఏదైతే తప్పులు చేశారో, ఏ విధంగా ఇబ్బంది పడ్డారో వారిని కూడా మరి చట్ట ప్రకారంగా శిక్షించే కార్యక్రమం రేపు రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే మరి నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అధికారులు కానీ ఇక్కడి నుంచైనా సరే మీరు మరి ఇలాంటి తప్పుడు కార్యక్రమం చేయకూడదని చెప్పి చేస్తే ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈరోజు మరి ఈ కార్యక్రమం డిజిటల్ బుక్ కార్యక్రమం ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి మేము ఓపెన్ చేస్తున్నాం. రేపు మండలాలు కూడా ఓపెన్ చేస్తారు కనుక దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా ప్రజలందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు డిజిటల్ క్యూఆర్ కోడ్ చూసాం మనం. ఆ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేస్తాం. ఈ సందర్భంగా ఒకసారి మీ అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై జగన్. నమస్కారం.
వీడియో.
సార్, ఇక్కడ మాట్లాడండి. ఒకసారి వీడియో క్లిప్పింగ్స్ జగనన్న పాదయాత్ర పెట్టింది ఒకసారి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.